మన దేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు మరి ఎస్సీ వర్గీకరణ మీద సానుకూలంగా రాజ్యాంగం ప్రకారం కాకుండా రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పును ఈ ఆగస్టు ఒకటో తేదీన ఇవ్వడం జరిగింది. దీని మీదట వర్గీకరణ వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో ఈ దేశంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి వారసులమైనటువంటి మేమందరము అనేక రకాలుగా న్యాయ పోరాటాలు చేస్తూ మరి దీని మీద సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ కూడా వేయడం జరిగింది. అయితే ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ఈ యొక్క వర్గీకరణ మీద తీర్పిచ్చినటువంటి నేపథ్యంలో ఈ దేశంలో ఏ రాష్ట్రము స్పందించలేదు, ఏ ముఖ్యమంత్రి స్పందించలేదు. వెంటనే ఇక్కడ సీల్డ్ కవర్లో వచ్చినటువంటి ముఖ్యమంత్రి సంబరాల దసరా బుల్లోడైనటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి వెంటనే స్పందించాడు. నేను సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాము, దీని మీద ఆర్డినెన్స్ని జారీ చేసి వెంటనే మరి వర్గీకరణ అమలుపరుస్తాను అని మాట్లాడటం జరిగింది. వర్గీకరణ అమలుపరచడానికి ఎలా సుప్రీంకోర్టు తీర్పుని ఎలా అమలుపరుస్తారు మీరు చెప్పండి? పార్లమెంట్లో చట్టబద్ధత కలిగి రావాలా, అప్పుడు ఇంప్లిమెంట్ చేయాలి నువ్వు, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం లేదు. ఇక్కడ రేవంత్ రెడ్డి విషయానికి వస్తే వాస్తవంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది మేధావులు, సీనియర్లు ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఎలా వచ్చిందంటే భట్టి విక్రమార్క, మల్లు భట్టి విక్రమార్క సీనియర్, ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, వీరిరువురికి ఎవరికో ముఖ్యమంత్రి పదవి ఆశించవలసింది పోయి ఈ రెడ్డి అనే పదంతో లాబింగులు చేసుకుని షీల్డ్ కవర్లో ఈ దసరా బుల్లోడు ముఖ్యమంత్రి అవడం జరిగింది. వాస్తవంగా రేవంత్ రెడ్డికి తెలియజేస్తున్నాం, నీ ముఖ్యమంత్రి పదవి ఉంటుందో ఊడుతుందో లేదా రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం ఉంటుందో అది చూసుకో ముందు అని మాల మహానాడు తరపున రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం. ఈ రేవంత్ రెడ్డి రెడ్డి పిచ్చి ఎలా ఉంటుందంటే, గత సంవత్సరంలో దేశవ్యాప్తంగా కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరులో రెడ్డి సమ్మేళన కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెడ్డి సమ్మేళన కార్యక్రమంలో రేవంత్ రెడ్డి పాల్గొని ఏం మాట్లాడతారంటే, ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీలన్నీ మీ పార్టీలు నిలవాలన్నా, మనుగడల్లో ఉండాలన్నా, మీ పార్టీల్లో ఎలక్షన్లలో గెలవాలన్నా అన్ని పార్టీలు మా రెడ్లకే పెత్తనం ఇవ్వాలా అని మాట్లాడటం జరిగింది. ఎంత చేటు ఈయనకి రెడ్డి ఆపేక్ష ఉందో మీరు గమనించవచ్చు. ఆ తర్వాత ఈయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత వీళ్ళు మంత్రులు, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మరి మల్లు భట్టి విక్రమార్క వీరందరూ కలిసి యాదగిరిగుట్ట దేవుడి దర్శనానికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఈ యాదగిరిగుట్టలో దేవుడి దర్శనం చేసుకునేటప్పుడు వాస్తవంగా ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి సతీమణి, తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి సతీమణి, ఆ తర్వాత మంత్రులు, మంత్రుల భార్యలు ఉంటారు. ఇక్కడ మీరందరూ చూడొచ్చు, గమనించవచ్చు, చాలా సోషల్ మీడియాలో కూడా వైరల్ అవడం జరిగింది. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి దంపతుల తర్వాత మంత్రులు, మంత్రి దంపతులు, ఈ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కింద కూర్చున్నాడు, గమనించవచ్చు. ఎంత కుల వివక్షత అంటరాంతనం ఉందో ఈ ముఖ్యమంత్రి గారి దగ్గర మీరు గమనించవచ్చు. కాబట్టి నీ పని నువ్వు చేసుకోవాలా, నీకు ఈ వర్గీకరణకి సంబంధం లేదు. వర్గీకరణ అనేది నేను చేస్తాను, ఇల్లు అలుక్కాంగనే పండగ కాదు, సంబరాల రాంబాబు లాగా సంబరాలు నువ్వు చేసుకున్నా సరికాదు. వర్గీకరణ జోలికి వస్తే నీకు పుట్టగతులు కూడా ఉండవని మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను.